అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. జగిత్యాల జిల్లా కోరుట్లలో చిన్న పాప హితీక్షను పిన్ని మమత దారుణంగా చంపేసింది. వాస్తవాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. మమత ఎంతటి నేరానికి అంతటి ఘోరానికి పాల్పడింది. ఈ వార్త విన్న తర్వాత కోరుట్ల ప్రజానీకం కాదు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా షాక్ అయిపోయారు. పోలీసులు ఒక్కొక్క నిజం బయటకు వెలికి తీస్తూ ఉంటే సీన్ రీకన్స్ట్రక్షన్ చేసి మమత ఎంత దారుణంగా చిన్న పాప హితీక్షను చంపిందో తెలిస్తే పోలీసులే షాక్ అయిపోతున్నారు. అసలు కుటుంబ బంధాలు ఏమైపోతున్నాయి? కుటుంబంలో ఇంత దారుణంగా నటిస్తూ, కుటుంబ బంధాల పట్ల ప్రేమను చూపిస్తూ నటిస్తూ చిన్న పాప పట్ల ఇంత కర్కశంగా మమత ఎలా ప్రవర్తించగలిగింది? ఎన్ని రోజుల పాటు ప్రేమ నటిస్తూ అసూయ, అక్కసు, ద్వేషభావంతో రగిలిపోతూ నవీన పట్ల ఆమె కూతురు హితిక్షను ఇంత దారుణంగా చంపిందంటే అందరూ కూడా ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి పోలీసులే షాక్ అయిపోయారు. సీన్ రీకన్స్ట్రక్ట్ చేశారు. అసలు ఆ మమతే చంపిందని చెప్పి ఏ విధంగా నిర్ధారించారు పోలీసులు? ఇవన్నీ కూడా ఒక్కసారి మనం మాట్లాడుకుంటే, అంటే దర్యాప్తులో బయటకు వచ్చిన నిజాల గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుంటే, నవీన ఈ హితిక్ష తల్లి, ఆ చిన్న పాప తల్లి ఎవరైతే ఉన్నారో నవీన, ఆమె వేరే పని మీద కరీంనగర్ పోయింది. ఇంట్లో ఆ పాప నానమ్మ, అంటే నవీన, ఈ చంపినామె మమత, వీళ్ళిద్దరి అత్త అన్నమాట. ఆ పాప నానమ్మ, ఆ పాప ఇద్దరు మాత్రమే ఉన్నారు. పాప సరదాగా సాయంత్రం సమయంలో ఆడుకుంటూ ఉంటుంది. ఆడుకుంటున్న సమయంలో నవీన కూడా ఇంట్లో లేదు అని చెప్పి భావించి మమత ఏం చేసింది, ఇదే సరైన సమయం, నవీన ఇంట్లో లేదు, అత్తమ్మ ఒక్కతే ఇంట్లో ఉంది, బయట పాప ఆడుకుంటోంది, కాబట్టి ఇదే సరైన సమయం అని భావించి ఆ పాపని నిర్మానుష ప్రాంతానికి, అంటే రెండు ఇండ్ల తర్వాత ఒక ఇంట్లో ఆ ఇంటికి సంబంధించిన ఓనర్స్ ఎవరూ లేరు, ఆ ఇంట్లో ఎవరూ లేరు. దీన్ని గమనించినటువంటి మమత ఆ పాపను తీసుకుపోయింది. ఆ పాప కూడా హితిక్ష పిన్ని పిలుస్తోంది, పిన్ని ప్రేమగా పిలుస్తోంది, అక్కడ వరకు వెళదామని చెప్పి భావించి, పాపకేమీ తెలియదు, అభవం శుభం తెలియని ఒక అమాయకపు పాపని పిన్ని, సొంత బంధువు అయినటువంటి పిన్ని వెంట తీసుకుపోయి ఆ ఇంట్లో ఎవరూ లేనిది చూసి ఆ ఇంటి బాత్రూమ్ లోపలికి తీసుకువెళ్ళి అప్పుడే తన వెంట తెచ్చుకున్నటువంటి కత్తి కట్టెల సాయంతో పీకను కోసి, అసలు ఇక్కడికి ఎందుకు తీసుకొస్తుంది అని ఆ పాప అనుమానం రాలా. పిన్నే కదా, ఏదో సరదాగా పక్కింట్లోకి ఎవరో పిలుచుంటారు, వాళ్ళతో మాట్లాడటానికి నన్ను తోడుగా తీసుకెళ్తుందేమో అని భావించింది. కానీ కత్తితో గొంతును కోసి చంపేస్తుందని చెప్పి ఆ పాప భావించలేదు. ఆ పాపకు తెలియదు.
పిన్నిని నమ్మి వెళితే చాలా దారుణంగా ఆ ఇంటి బాత్రూంలో పడేసి గొంతు నొక్కి మూతి మీద చెయ్యి పెట్టి సౌండ్స్, ఒక చిన్న సౌండ్ కూడా బయటకు రాకూడదని చెప్పి నోరు మీద చెయ్యి పెట్టి నొక్కి తర్వాత తనతో తీసుకొచ్చినటువంటి ఆ కత్తితో కటర్ సాయంతో పీకను కోసి కోసి చంపేసింది. రక్తపు మడుగులో ఆ పాప పడిపోయి ఉంది. ఎంత దారుణం చూడండి. కనీసం మమత ఆలోచన లేదు. తనకు కూడా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, తనకు కూడా ఇద్దరు పాపలు ఉన్నారు, అదే పాపలాగా ఇద్దరు పాపలు ఉన్నారు. కనీసం ఆ పాపలు గుర్తుకు రాలేదా? ఈ పాప కూడా నా పాప లాంటిదే కదా, నవీన అక్క కూతురంటే నాకు కూడా కూతురు లాంటిదే కదా, నాకు వాళ్ళ మీద ఏమన్నా కోపం ఉంటే వాళ్ళని ప్రశ్నించాలి, వాళ్ళ మీద ఎదురు తిరగాలి. కానీ ఈ చిన్న పాప ఏం చేసింది, ఈ చిన్న పాపను ఎందుకు నేను చంపాలని కనీస జ్ఞానం లేకుండా, కనీసం ఒక మూర్ఖపు ఆలోచనతో ద్వేషాన్ని నింపుకొని, అసూయను నింపుకొని ఇంత దారుణానికి తెగబడ్డ పరిస్థితి ఉంది. ఆ పాప రక్తపు మడుగులో పడి చనిపోయింది. ఆ తర్వాత ఏమీ ఎరగనట్టు అక్కడి నుంచి బయటకు వచ్చేసింది. ఆ కవర్లోనే ఆ కత్తి, ఆ కటర్ ఆ కవర్లో వేసుకుని అదేవిధంగా ఇంటికి నడుచుకుంటూ వచ్చేసింది, ఏమీ తెలియనట్టు, ఏమీ ఎరగనట్టు. తర్వాత ఆ దుస్తుల మీద కూడా రక్తపు మరకలు పడి ఉన్నాయి. వెంటనే ఇంట్లోకి వెళ్ళి ఆ దుస్తులు మార్చుకొని ఆ రక్తపు మరకలు ఉన్నటువంటి వాటిని కూడా, ఆ దుస్తుల్ని కూడా ఆ కవర్లో కుక్కి బయటకు వచ్చింది. బయటకు వచ్చి 1 కిలోమీటర్ దూరంలో ఆ వస్తువులన్నీ కూడా పడేసింది. ఒక ఆటో ఎక్కి 1 కిలోమీటర్ ప్రయాణం చేసి అక్కడ ఒక ఫంక్షన్ హాల్ ఉంటుంది. ఆ ఫంక్షన్ హాల్ పక్కన ఒక ఖాళీ ప్రదేశం, నిర్మానుష ప్రదేశం, ఎవరూ కూడా అటువైపు రారని గ్రహించి కొంత దూరం నడుచుకుంటూ పోయి ఆ నిర్మానుష ప్రదేశంలో ఆ కవర్ కూడా పడేసి మళ్ళీ ఏమీ ఎరగనట్టు మళ్ళీ ఆటో ఎక్కి ఇంటికి వచ్చేసింది. అప్పటికే అక్కడ ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులు, నానమ్మ కావచ్చు, అప్పుడే రాత్రి 7 గంటల సమయం అవుతుంది. పని మీద బయటకు వెళ్ళినటువంటి హితీక్ష తల్లి నవీన ఇంటికి చేరుకుని పాప కోసం వెతుకుతోంది. ఏమైంది పాప అని చెప్పి మమతను అడిగింది. మమత కూడా ఇక్కడే ఆడుకుంటూ ఉండాలి కదా అని ఇద్దరు ఎతకటం ప్రారంభించారు. ఆ వెతికే క్రమంలో కావచ్చు ఆ పాప దొరకలేదు. మళ్ళీ ఇంటికి వచ్చారు, ఏడుస్తూ ఉన్నారు, పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. ఈ మొత్తం ఎపిసోడ్లో కూడా నవీనతో పాటే కూర్చొని ఏడుస్తూ, తలలు కొట్టుకుంటూ, బాదుకుంటూ, గుండెల మీద కొట్టుకుంటూ ఎంత యాక్టింగ్ చేసిందో అందరూ కూడా అర్థమవుతుంది. ఇప్పుడు వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత పాపను చంపి ఏ విధంగా నాటకం ఆడుతుంది, ఏమీ ఎరగనట్టు ఎంత బాగా నటిస్తుందో అని చెప్పి అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎప్పుడైతే పోలీసుల దర్యాప్తులో బయటకు వచ్చిందో మమతే చంపిందని చెప్పడానికి కొన్ని కీలకమైనటువంటి విషయాలు, ఆధారాలు పోలీసులు బయటపెట్టారు. డాగ్ స్క్వాడ్ని తీసుకొచ్చారు. డాగ్ స్క్వాడ్ని తీసుకొచ్చి వెతకటం ప్రారంభిస్తే నేరుగా ఎక్కడైతే ఆ రక్తపు మడుగులో పాప ఉందో అక్కడి నుంచి నేరుగా ఆ డాగు, పోలీసులు వెంట ఉన్నటువంటి ఆ డాగు మమత నవీన ఉన్న ఇంట్లోకి వెళ్ళింది. అప్పటికే పోలీసులు అర్థమైంది, ఈ ఇంట్లో ఉన్న వాళ్లే చంపేశారని చెప్పి వాళ్ళకి అర్థమై ఆ విధంగా ఆ కోణంలో దర్యాప్తు మొదలు పెడితే మమతను అనుమానించి మమత ఫోన్ని తీసుకుంటే మమత ఫోన్లో కూడా కొన్ని కీలకమైనటువంటి విషయాలు బయటకు వచ్చాయి. మమత ఫోన్లో కొన్ని వీడియోలు చూసినట్టుగా నిర్ధారించారు. అలాగే మమత ఏవైతే ఆ కాల్ హిస్టరీ ఉందో డిలీట్ చేసిన పరిస్థితుంది. ఈ ఆధారాన్ని కనిపెట్టారు. దాంతోపాటు మమత పాప కనిపించకుండా పోయిన సమయంలో 6 సార్లు ఇంట్లోకి వెళ్ళటం, బయటకు రావటం, ఇంట్లోకి వెళ్ళటం, బయటకు రావటం, అలాగే డ్రెస్ మార్చుకోవటం, దీన్ని గమనించారు పోలీసులు. కాబట్టి మమతే ఈ పాపను చంపింది, మమత ఇంత దారుణంగా ప్రవర్తించింది అనే ఆధారాలు పోలీసులకు దొరికాయి. ఒకటి డాగ్ స్క్వాడ్, 2 సీసీ ఫుటేజ్, ఇవన్నీ కూడా పోలీసులు ఆధారాలుగా స్వీకరించి మమతను అదుపులోకి తీసుకుని స్టేషన్కి తీసుకెళ్లి తమదైన స్టైల్లో కోటింగ్ ఇస్తే ఒక గంట తర్వాత అప్పుడు నిజాన్ని ఒప్పుకుంది. ఎస్, నేనే చంపాను, నవీన్ మీద కోపంతో నాకు అసలు కుటుంబంలో ప్రాధాన్యత లేదు, నాకు విలువ లేదు, కేవలం నవీన్కే అన్నీ దక్కుతున్నాయి, అంత ప్రేమ మర్యాద గౌరవం అన్నీ కూడా నవీన్ పట్లే చూపిస్తూ ఉన్నారు, నన్ను కనీసం పట్టించుకోవట్లేదు, ఒక పురుగును చూస్తున్నట్టు చూస్తూ ఉన్నారు. ఆ కోపంతోనే నవీనకు కన్నీళ్లు రావాలి, నవీన ఏడుస్తూ బతకాలన్న ఉద్దేశంతో ఆ కోపంతోనే ఆ పాపను చంపాను అని తప్పు ఒప్పుకుంది, నేరాన్ని ఒప్పుకుంది, తాను చేసినటువంటి ఆ కర్కశత్వాన్ని పోలీసుల ముందు ఒప్పుకుంది. ఆ తర్వాత పోలీసులు మమతను తీసుకొచ్చి ఏ విధంగా చేశావు, ఆ పడేసినటువంటి కత్తి అవన్నీ ఎక్కడ వేసావు, ఇవన్నీ కూడా సీన్ రీకన్స్ట్రక్ట్ చేసి ఆధారాలు అన్నీ కూడా సంపాదించారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? అసలు సొంత కుటుంబ సభ్యులే, సొంత బంధువులే ఇంత దారుణంగా పొడిచి పొడిచి కత్తులతో చంపుతుంటే ఎలా అర్థం చేసుకోవాలి? అసలు కుటుంబంలో బంధాలు బంధుత్వాలు అన్నీ ఉన్నాయా? ఈ సమాజం అసలు ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితుంది. ఇంత దారుణంగా చిన్న పాపని కూడా చూడకుండా చంపేస్తారా? కేవలం అసూయతో ద్వేషంతో ఇంత దారుణానికి ఒడిగడతారా? దుబాయ్లో ఎక్కడో ఉంటున్నారు. ఏమే భర్త, నవీన భర్త ఇద్దరు కూడా అన్నదమ్ములు అక్కడ ఉండి పనిచేసుకుంటున్నారు దుబాయ్లో. ప్రతి నెల డబ్బులు పంపిస్తున్నారు. కానీ ఇక్కడ మమత ఇంత కోపం పెంచుకుంది, ఇంత ద్వేషం పెంచుకుందని చెప్పి పాపం వాళ్ళకి తెలీదు. ఇంకా ఒకే కుటుంబం కదా అని చెప్పి నమ్మితే మమత నా చెల్లెలు అని చెప్పి నవీన భావించి తన కుమార్తెని ఇంట్లో వదిలిపెట్టి ఆమె ఎక్కడో బయట రోడ్డు మీద ఆడుకుంటూ ఉంటుంది, చూస్తూ ఉండు, గమనిస్తూ ఉండు, నేను వెళ్ళి వస్తాను, చిన్న పనుందని చెప్పి ఆమె వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ఇంత దారుణానికి తెగబడితే ఇంకా ఎవరిని నమ్మాలి? కుటుంబ సభ్యుల్ని ఎవరి మీద నమ్మకం ఉంటుంది? ఆ తల్లి కడుపు కోత ఒక్కసారి స్క్రీన్ మీద విజువల్స్ చూస్తుంటే అర్థమవుతుంది. గుండెలు బాదుకుంటూ రోధిస్తుంది, నా చెల్లెలే ఇంత దారుణంగా నా కూతుర్ని చంపింది, ఇంకా నేను ఎవరిని నమ్మాలి అని బాధపడుతూ రోధిస్తుంటే అక్కడ ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారు కూడా కన్నీటి పర్యంతమవుతున్నారు. ఆ పాప చాలా ముద్దుగా అందరూ కూడా ఇంటి చుట్టుపక్కల ఇరుగు పొరుగు వారంతా కూడా ముద్దు చేస్తూ ఉన్నారు. ముద్దు ముద్దుగా మాటలు చెప్తూ ఉంటుంది హితీక్ష. అలాంటి హితిక్ష ఇక లేదు. అలాంటి హితిక్షను దారుణంగా సొంత పిన్నే చంపేసింది అంటే అక్కడ ఉన్నవాళ్ళు షాక్ అవ్వటమే కాదు, ఆ రోజంతా ఏడ్చినటువంటి పరిస్థితి ఉంది. మమత ఇంత దారుణంగా ప్రవర్తించింది. మమతని చాలా అంటే చాలా కఠినంగా శిక్షించాలి. ఇంకా దుబాయ్లోనే ఉన్నాడు మమత భర్త, భర్త రాలేదు. ఇంత దారుణం చేసినటువంటి మమత అసలు ఏమనుకుని కనీసం ఒక సైకో మెంటాలిటీగా ఎందుకు బిహేవ్ చేసిందో అతనికి కూడా అర్థం కాని పరిస్థితి. ఉరి తీసినా నాకేం పర్లేదు అని చెప్పి మమత భర్తే ప్రస్తుతం మాట్లాడుతున్నాడంటే మమత ఎంత దారుణంగా బరి తెగించి వ్యవహరించిందని కూడా అర్థమవుతుంది. సో ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలి అంటే మమత లాంటి వాళ్ళకి కఠినంగా శిక్షించాలి. అసలు జైల్లో వేయటం కాదు, ఉరి తీయాలి అంటూ ఆ గ్రామస్తులు కూడా, ఆ కాలనీ వాసులు కూడా మండిపడతా ఉన్నారు, ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంకా అసలు ఈ సభ్య సమాజంలో ఆమె బతకటానికి వీల్లేదు అంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా బయటకు రావద్దు, మళ్ళాగా ఇంకా సమాజంలో తిరగొద్దా ఆమె అని మాట్లాడుతూ ఉన్నారంటే అక్కడ ఉన్నటువంటి స్థానికుల్లో ఎంత కోపం మమత పట్ల ఉందనేది అర్థమవుతుంది. సో చూద్దాం, ఇంకా పోలీసులు ఆల్రెడీ అధికారికంగా ప్రకటన చేశారు, మమతే చంపింది, హితిక్షని సొంత పిన్నే చంపిందని చెప్పి ప్రకటన చేశారు. ఇంకా తర్వాత కేసు ఎట్లా ముందుకు పోతున్నది కూడా చూద్దాం.